ఆయన పాట కూడా అంటే రాసింది ఎట్లా రాసింది ఆయన ఆయన గాయాలు తగిలితే గుండె గాయమైతే గుండె నుంచి రక్తం గారితే ఆ రక్తం పట్టుకొని శిరాలు కలంలో నింపుకొని పాట రాసింది కూనే దిగర్ తన గుండె రక్తంతో రాసింది అట్లా రాస్తే ఆయన గుండె గాయం మానిపోయింది కీమియా కవి ఎన్ గూగి వాతియాంగో తెలుగులో ఆయన ఎన్ గూగి వాతియాంగో పాట పాడి ఎన్ గూగి ఏమో పాట రాసింది ఈయన అక్క పాట ఎన్ గూగిలాగా కీనియా కవి మొన్న చనిపోయిండు నోబెల్ కూడా వచ్చింది ఆయన పాడితే మాత్రం పాద్రోక్షన్ లాగా పాడింది ఆయనే పాట పాయింది పాల్ పాద్రోక్షను కలిస్తే సంగమరెడ్డి సత్యనారాయణ అవుతారు ఆయన చాలా జ్ఞానం ఎందుకు వచ్చిందంటే చదువుకుంటే జ్ఞానం రాదు ప్రపంచం తిరిగితే జ్ఞానం వస్తుంది చాలా ప్రపంచం చూసింది ఆయన వరంగల్ అంటేనే పోరాటాలు కదా అడుగు పోరాటమే వరంగల్లో ఆ పోరాటాలు చూసినందుకు ఆయన కంఠంలో ధిక్కారస్పరం ఉండేది పాటలో ఉండేది ఆయన ఒకటి కాదు దళితులను అవమానించినందుకు ఆయన సంజీవరెడ్డిని విమర్శిస్తూ గట్టిగా పాట రాసి తెలంగాణ కోసమే కాదు సంజీవ్ ముఖ్యమంత్రి అయితే ఆయన ఎంత ఏడిపించారు బ్రహ్మానందరెడ్డి ఏసీ సుబ్బారెడ్డి సంజీవ రెడ్డి కలిసి అది చక్రపాఠి చెప్తే కౌన్సిల్ చైర్మన్ కూడా చక్రపాఠి ఆయన ఇక్కడ మా ధిక్కరించింది ఆయన ఏడిపించు అవమానించరు ఆయన కుర్చీ మీద ఎనమకాలు పెట్టి ఏంటి చూస్తున్నా పెట్టి ముఖ్యమంత్రి కాలు కుర్చీ మీద కాలు పెట్టి సంజీవరెడ్డి ఆయన వస్తుంటే ఏంటి చూస్తున్నా నీ కుర్చీ మీద కాలు పెట్టినామనా ఎనమకాలు పెట్టినామనా నీ కుడి కాలుకి మా నీ కుర్చీకి మా కాలు అర్హుతుందా అట్లా అవమానిస్తే ఆ పాట రాసింది సంజీవరెడ్డి మామా పాడేజే పాయిజామా సామా బందరికే కారునామా కోతి రా నీ ఇంకో పాట రాసింది ఆయన ఉర్దూ తెలుగు కలిపి రాసేవాడు ఇంకో పాట సంజీవ రెడ్డి మామ కాయ జమాన నీ పరిపాలన ఎట్టుంది రా సంజీవరెడ్డి మామ ఉర్దూ తెలుగు కలిపి రాస్తాడు రూపాయికి కిలో బియ్యం కిలో రూపాయి అంటే చాలా ఎక్కువ అప్పట్ల ధర రూపాయికి కిలో బియ్యం దిన్మేహి దిక్త దయ్యం పరణ దయ్యం కనిపిస్తాడు నీ పరిపాలన అట్లా అద్భుతంగా రాసేవాడు ఆయన ఆయన దళితుల పట్ల తోంటున్నాడు ఆదివాసులతో కలిసి ఉన్నాడు గద్దరితో కూడా ప్రతిసారి గద్దరితో కలిసి స్నానం చేసింది గద్దరంటే ఎంత ఇష్టం ఉండేది మరి దశ ఉద్యమంలో మేము గద్దరందరూ మొదలు మొదలు పెట్టినప్పుడు మాతోటే ఉన్నప్పుడు వరంగల్నే మొదలైంది కదా హైదరాబాద్లో అన్ని చోట్ల మీటింగ్లోకి వచ్చింది అన్ని చోట్ల కలిసి తిరిగినాం గద్దరు నేను ఆయన కలిసి ఆయన ఇవన్నీ ఆయన ఎంత గొప్పోడనేది బయటకు రావాలంటే అంత సులభం కాదు అది బయటికి రాకుండా చేస్తున్నారు కుట్రలు కూహకాలు అనేకం కదా పృథ్వీరాజు లేకపోతే అది బయటకు వచ్చేదే కాదు ఇస్ వర్తి సన్ ఆఫ్ వర్దీ డా ఫాదర్ ఇంకో యోగ్యుడైన తండ్రికి యోగ్యుడైన తనవి కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చినాయి ఇంకా బయటికి తీసుకొని రావాలి నేను ఎక్కువసేపు మాట్లాడను కానీ ఆయన సంగమరెడ్డి సత్యనారాయణ కూడా ఆదర్శన్నాయి ప్రతిరోజు దలుచుకోవాలి అక్క ఉన్నది ఇక్కడ నేను చెప్తున్నా పంచాయతీరాజ్ మంత్రి కాబట్టి పంచాయతీ కాబట్టి ఆయన చెప్పేవాడు పంచాయతీ వస్తే పంచాయతీలో లోకల్ ట్యాక్సెస్ ఉంటాయి గ్రామంలో స్థానిక పనులు ఉంటాయి మా ఊర్లో మీరు సబ్బు అగ్గిపెట్టి అమ్మేటప్పుడు లోకల్ ట్యాక్స్ మినహాయించి అమ్మండి లేకపోతే వసూలు చేసిన ట్యాక్సులు మా గ్రామ ప్యాంక్ సరిపోయేది మాకే అందాలి ఇంకే బయటికి ఎక్కపోతే ఇప్పటికి పక్కన తెలుసు ఆదివాసీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ అమలు అవుతున్న ప్రాంతాల్లో ముఖ్యంగా మేండా లేక గడిచిరూలి జిల్లా అక్కడ లోకల్ ట్యాక్స్ వసూలు చేయరు చేస్తే కనుక ఆ గ్రామ పంచాయతీ మెండాలు ఎక్కే దక్కాలి మెండా లేక అక్క కూడా అది పోయి ఒకసారి పోయి చూసిన అక్క కూడా మనం పొయ్యొద్దాం మెండ గడిచిరోలి గోండు గోండు విలేజ్ ఆ ఊర్లో రాసి ఉంటుంది ఢిల్లీమే ఎమ్ఆర్ఎస్ సర్కార్ ముంబైమే ఎమ్ఆర్ఎస్ సర్కార్ మేండాకా మే హం సర్కార్ గ్రామంలో గ్రామ పంచాయతీ అధికారం ఉండాలి బయట వాళ్ళది ఉండొద్దు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉండొద్దు అక్కడ కలెక్టర్ కోర్కిస్తా కాదు కలెక్టర్కి అధికారమే ఉండదు ఎస్పీకి అధికారమే ఉండొద్దు ఫారెస్ట్కి అధికారమే ఉండొద్దు మొత్తం గ్రామసభ తీర్మానమే ఆ గ్రామంలోకి పోవాలంటే ఇన్స్పెక్టర్ కానీ కలెక్టర్ కానీ ఆ గ్రామ సభకి వెళ్ళాలంటే ఆ గ్రామసభ తీర్మానం ఉంటేనే వెళ్ళాలి అలా పర్మిషన్ ఇస్తూనే వెళ్ళాలి అట్లా గ్రామ సభలో పంచాయతీ చట్టం అట్లా అమలు చేయండి చేస్తే బాగుంటుంది నగరపాలిక గ్రామ పాలిక చట్టాలు వచ్చింది ఆ చట్టాలు అమలు అమలు చేయాలి ఈరోజు మంచి అక్కడే చెప్తే మీ చెప్తి కాదు జియో పార్టీని రద్దు చేయాలని తీర్మానం అర్థం లేదు కాబట్టి ఆ మమ్మల్ని కాబట్టి ఆ జియో రద్దయింది ఎప్పుడు ఆదివాసులు బతుకుతారా ఈ రోజు ఈ రోజే రద్దయింది అసలు ఆమె ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దానివల్ల ఎంత ఎంత కష్టమో ఆదివాసులు బతుకరు ఓరు పెరిగి చంపేస్తారు వాళ్ళు అందుకని ఆదివాసీ ప్రాంతాల్లో ఇతర ప్రాంతాల్లో ఇతర గ్రామాల్లో గ్రామ పాలిక చట్టం నగర పాలిక చట్టం అమలు కావాలి రోహియా రాసింది చౌకంబా రాజు నాలుగు స్తంభాల ప్రభుత్వం రాసింది మున్సిపాలిటీలు గ్రామ సభలు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఆ నాలుగు స్తంభాలను ముఖ్యంగా కింద అక్కడ ఉన్న గ్రామ పంచాయతీలు కనుక దెబ్బరితే ఆ పిల్లలు ఆ స్తంభం నెరలు బాస్తే మొత్తం ప్రజాస్వామ్యం నెరవేలు బాస్తే ప్రజాస్వామ్యం కుప్పకు గురిపోతుంది కాబట్టి మీద కూడా పెద్ద బాధ్యత ఉంది మొత్తం అక్కడ ఏం చేశాను మీరు గట్టిగా చేయండి ఆదివాసీ ప్రాంతాల్లో గ్రామ సభ్యుల అధికారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది గ్రామసర తీర్మానం సుప్రీం కోర్టు పిలుపు కన్నా పార్లమెంట్ చక్క చక్కని గడిపే కాబట్టి అది అమలు చేయాలి అక్కడ అరికా ఉన్నప్పుడు పార్ట్మెంట్ జీవాలందరిపోయింది కాబట్టి చక్కడికి కూడా కావాలి రావాలి ఆడవాదకి పోటీ చేశాక పూర్తిగా ఉండాలి ఒక్క చిన్న విషయం చెప్తాం కోదవరని గడిపోతే ఇవి ఏడు మహిళాలు తెలంగాణ ఆమె గడిపేది చాలా దూరం ఉంది ఈ ఏడు మహాల మూడు మహిళ అది తెలంగాణ కాదు ఆంధ్ర కాదు అది కోయిలు పోవడం అక్కడ బాగా తెలుసు వాళ్ళు మూలవాసులు మా రెండు వందల లక్షల మంది నిర్వాసిలు అయిపోయి జగన్ ఆర్ఎండ్ గారి చంద్రబాబు ఆర్ఎండ్ గారి వేరన్నుడు ఇక్కడ కేసీఆర్ మరి రేవంత్ రెడ్డి ఎక్కడికి వాళ్ళు రెండున్నర లక్షల మంది అరవై తక్కువ రెండున్నర లక్షల మంది ఆదివాసులు తప్పి హక్కు ఎవరి ఏ పడ అమెరికా రెండు వేల డ్యాములు కూర్చొచ్చు ఇక్కడ ఎందుకు